Hi అండి, మరొక కొత్త వీడియోలోకి స్వాగతం. మీరు అంగన్వాడీ ఉద్యోగం పొందాలి అనుకున్న వాళ్ళకి ఇది చాలా సువర్ణ అవకాశం అయితే రావడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఫుల్ పీడిఎఫ్ అనేది కూడా దొరుకుతుంది, అక్కడి నుంచి కూడా రీడౌట్ చేయండి. ఇక్కడ మరొక జిల్లాలో మీరు కానీ చూసుకుంటే అంగన్వాడీ ఆయా పోస్టులు కావచ్చు, అలానే మనం కానీ చూసుకుంటే అంగన్వాడీ టీచర్ పోస్టులు కావచ్చు, ఇక్కడ మీకు రిలీజ్ అనేది అవడం జరిగిందండి. పూర్తి డీటెయిల్ ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్కి వీడియో అనేది షేర్ చేయండి. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే డిఫరెంట్ డిఫరెంట్గా కేవలం ఇక్కడ సెవెంత్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకి, ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే కేవలం సెవెంత్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకి, టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకి చాలా మంచి అవకాశం అయితే రావడం జరిగింది. ఇక్కడ మనకు దాదాపుగా చాలా గ్రామాల్లో ఉద్యోగాలు అయితే రావడం జరిగిందండి. ఓకే, జూలై ముప్పై ఒకటి నాటికి ఇరవై ఒక సంవత్సరాల నుంచి ముప్పై ఐదు మధ్యలో మీ ఏజ్ అనేది ఉండాలి. అలానే వివాహం అయి ఉండాలి, మహిళలు మాత్రమే ఉండాలి, స్థానికంగా నివసిస్తూ ఉండాలి, అదే గ్రామం లేదా వార్డులో ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై అనేది చేసుకోవాలని తెలియజేస్తున్నారండి. ఓకే, అయితే ఇక్కడ ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, ఇరవై ఒక సంవత్సరాలు కానీ లేకపోతే వాళ్ళ వాళ్ళు లేని చోళ మనకు వాళ్ళు లేకపోతే పద్దెనిమిది సంవత్సరాల వాళ్ళు కూడా ఇక్కడ పరిగణనలు తీసుకుంటారు. పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. టైం అనేది చాలా తక్కువ ఇచ్చారు, ఏడో తేదీ వరకు ఇచ్చారు. లాస్ట్ టైం మనం చూసుకున్నట్లయితే మనకు అల్లూరి సీతారామరాజు డిస్టిక్లో వచ్చినప్పుడు మనకు ఎన్నో తారీఖు ఇచ్చారు, పదో తేదీ ఇచ్చారు. ఇక్కడ మనకు ఏడో తేదీ అనేది ఇప్పుడు ఇవ్వడం జరిగిందండి. ఐదు లోపల మీరు అప్లై చేసుకోవాలి. ఐసీడీ ప్రాజెక్టులో వెళ్ళేసి కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలని తెలియజేస్తున్నారు. దరఖాస్తు చేసుకున్నప్పుడు మీరు కానీ చూసుకున్నట్లయితే అంటే మనకు ధృవీకరణ పత్రాలు, టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ కావచ్చండి, ఆ తర్వాత కుల ధృవీకరణ పత్రం కావచ్చు, ఆ తర్వాత విద్యార్హత సర్టిఫికెట్, అలానే టీసీ కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, అప్లికేషన్ ఫామ్ అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. అన్నీ కూడా రీడౌట్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. అలానే మీ డిస్టిక్ వచ్చినప్పుడు వీడియో కావాలనుకున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే టెలిగ్రామ్ అకౌంట్లో కూడా జాయిన్ అవ్వండి. లేటెస్ట్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ కూడా మీ మొబైల్ ఫ్రీగా పొందుతారు. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.